ఓం అస్మద్గురుభ్యో నమః. లక్ష్మీనాథసమారంభం నాథయామునమధ్యమాం అస్మదాచార్యపర్యంతం వందే గురుపరంపరం. వసుదేవసుతం దేవం కంసచానూరమర్దనం దేవకీ పరమానందం కృష్ణం వందే జగద్గురుం. నారాయణం నమస్కృత్య నరం చైవ నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతిం వ్యాసం తతో జయముదీరయే. ప్రియ భగవద్బంధువులకు నమస్కారం. ఈరోజు మహాభారతంలో ఆది పర్వ కథాంశాల్లో రెండో పర్వ సంగ్రహ పర్వం రోజు 396 శ్లోకాలు. ఇందులో శమంతక పంచకము అక్షౌణుల గురించి చెప్పిన ప్రతి పర్వంలోనూ ఉన్న విషయ సూచిక చెప్పాడు. త్రేత ద్వాపరయుగాల సంధికాలంలో పరశురాముడు తన కుటారంలో శత్రురాజులందరినీ 21 మార్లు చంపేశాడు. వారి రక్తం 5 మడుగులు పట్టింది. ఆ రక్తంతో పితృతర్పణం చేశాడు. అప్పటికి పరశురాముని కోపం శమించింది. అందుకే ఆ మడుగుల సమీపంలో శమంతక పంచకమైంది. 21,870 రథాలు, 21,870 ఏనుగులు, 65,610 గుర్రాలు, 1,09,350 కాల్బలములు కలిగిన సేనను అక్షౌని అంటారు. కురుపాండవుల సేన కురుక్షేత్రంలో 18 అక్షౌణులతో పోరాడి అందరూ ఆ శమంతక పంచకంలో చనిపోయారు. కురుపాండవుల యుద్ధం 18 రోజులు జరిగింది. పాండవ పక్షంలో 18 రోజులు దృష్టద్యుమ్నుని సేనాధిపతి, కౌరవపక్షంలో 10 రోజులు భీష్ముడు, 5 రోజులు ద్రోణుడు, కర్ణుడు 2 రోజులు, శల్యుడు సగం రోజు సైన్యాధిపతిగా ఉన్నారు. మిగిలిన సగం రోజుల్లో భీమదుర్యోధనులు కూడా గదాయుద్ధం జరిగింది. అదే రోజు రాత్రి అశ్వత్థామ పాండవ సైన్యాన్ని, ఉప పాండవుల్ని, ధృష్టద్యుమ్న శిఖండులను చంపేశాడు. ఈ విశేషాలన్నీ 18 పర్వాలలో 100 ఉపపర్వాలు చెప్పబడ్డాయి. ఉపపర్వాలలో భారతానికి హరివంశం శ్రేష్ఠ గ్రంథంగా, పురాణ గ్రంథంగా చెప్తారు. హరివంశం ఖిల పురాణంగా కూడా చెప్తారు. దానితో కలుపుకొని 100 ఉపపర్వాలుగా లెక్కిస్తారు. వేదాలన్నీ సాంగోపాంగంగా చదివినా కూడా భారతం చదవకపోతే వారిని విచక్షణుడిగా పరిగణించరు. ఈ కథ విన్నాక మరో కథ వినాలని ఎవరికీ అనిపించదు. కథా రచయితలు కూడా ఈ కథ ఎంతో ఆశ్రయం ఇస్తుంది. భారతం చదివిన వానికి పుష్కర జలాభిషేచనంతో పనిలేదు. వేదైపుణం కనక శృంగాలు గల 100 గోవులు దానం చేసినంత పుణ్యం నిత్యం భారతం కథ విన్న వారికి కలుగుతుంది. 3 పౌరుష పర్వం 1 అధ్యాయం 188 శ్లోకాలు. ఈ పర్వంలో గురు శుశ్రూష గురించి ప్రధానంగా చెప్పబడింది. గురు సాక్షాత్ పరబ్రహ్మ అనే పరంపరాయుతమైన ఉత్తర భారతీయ భావన గురించి చెప్పబడింది. ఉదాత్త భారతీయ భావన. మరొక విశేషం, ఈ కథలో భారత కథకు మూల బీజమైన సర్పయాగ కారణం కూడా చెప్పబడింది.
జనమేజయుడు చేసే దీర్ఘసత్రయాగం దగ్గర ఒక దేవేశుని సారమేయం వచ్చింది. దాన్ని జనమేజయుని తమ్ములు కొట్టి తరిమేశారు. అది వెళ్ళి తల్లితో చెప్పింది. తల్లి సరమ వచ్చి జనమేజయంతో అనపరాధి అయిన ఆ పుత్రుని మీ తమ్ములు కొట్టారు, అందుచే ఊహించని భయాలు మీకు కలుగుతాయి అని శపించింది జనమేజయుని. భారతంలో మొదటి శాపం ఇది. తన పాపం ప్రక్షాళన చేసుకోవాలని జనమేజయుడు సోమశ్రవుని పురోహితునిగా చేసుకుని యజ్ఞం కొనసాగిస్తున్నాడు. ఆ రోజుల్లో అయోధాధౌమ్యుడనే మహర్షి ఉపమన్యువు, ఆరుణి, వేదుడు అనే ముగ్గురు శిష్యులు ఉండేవారు. వారి గురువుగారు కఠిన నియమాలతో పరీక్షించేవాడు. ఆ పరీక్షలో దీక్ష కలవారిని అనుగ్రహించేవాడు. ఆరుణిని పొలం కంత కట్టమని పరీక్ష పెట్టి అందులో అతనికి దీక్ష సందర్శించి గురువుగారు అనుగ్రహించారు. ఉపమన్యువును గోవులు కాయమని చెప్పి దానికి భిక్షాచరణాది నియమాలు పెట్టి ఆ నియమాచరణలో అతడి కనులు పోగొట్టుకుంటే అశ్వినీ దేవతల స్తోత్రం చేయించి అతన్ని కృతార్థం చేశారు. వేదోప బ్రహ్మణం దృష్టిలో పెట్టుకుని వ్యాస భగవాన్ ఇటువంటి స్తోత్రాలు భారతంలో చాలా చెప్పాడు. వేదుడు కూడా చాలా కాలం గురు కుల క్లిష్టత అనుభవించి గురువు అనుగ్రహాన్ని పొందాడు. తాను పొందిన క్లిష్టత తన శిష్యులు పడకూడదని వేదుడు భావించాడు. అతని శిష్యుడు ఉత్తందకుడు అతడు చాలా ధార్మికంగా ప్రవర్తించి గురువు అనుగ్రహాన్ని పొందాడు. చదువు అయిన తర్వాత గురుదక్షిణ ఇస్తాను ఉత్తంకుడు గురువు గారిని బలవంతం పెట్టాడు. అతడు తనకేమీ అక్కర్లేదని తన భార్యను అడగమని ఉదంకుని పంపించాడు. ఆమె తనకు పౌష్య మహాదేవి కుండలాలు కావాలని నాటికి నాలుగో రోజు పుణ్యవ్రతం చేసి వాటిని ధరిస్తానని చెప్పింది. పౌష్య మహారాజును కుండలాలు అర్థించడానికి ఉదంకుడు బయలుదేరి మధ్యలో ఒక మహాపురుషుని సలహాతో అతడెక్కిన వృషభం యొక్క గోమయం భక్షించి తొందరలో నిల్చుండే ఆచమనం చేసి వెళ్ళి రాజు చూశాడు. రాజు ఉదంకుని పాత్రతకు సంతోషించి పౌష్య మహాదేవికి ఇక్కడకు పంపించాడు. కానీ ఉదంకుని పౌష్య మహాదేవి కనిపించలేదు. ఉదంకుడు తిరిగి వచ్చి రాజును కలిశాను. రాజు ఆమె అశుచులకు కనిపించనని చెప్పగా ఉదంకుడు శుచి ఉదంకుడు నిల్చుండి ఆచమనం చేయటం వల్ల అశుచి అయినాడు. వెళ్ళి పౌష్య మహాదేవుని దర్శించి కుండలాలు తీసుకువెళ్ళాడు. కుండలాలు ఇస్తూ పౌష్యుని రాణి వీడిని తక్షకుడు అపహరించవాలని చూస్తున్నాడు, జాగ్రత్తగా తీసుకెళ్ళమని సూచించింది. సరేనని ఉదంకుడు మరలా రాజును కలిశాడు. యోగ్యుడు దొరికిన వాడిని రాజు ఉదంకుని భోజనానికి ఆహ్వానించాడు. భోజనం చేస్తున్న ఉదంకునికి అన్నంలో కేశం వచ్చింది. కేశదృష్టమైన అన్నం పెట్టినాడు ఉదంకుడు రాజును శపించాడు. రాజు కూడా ఉదంకుడు అల్పదోషంగా నన్ను శపించావు కనుక అని అనపచ్చుడు అగుదు అని ప్రతి శాపం ఇచ్చాడు. ఇద్దరు ఒకరొకరు శాపాన్ని ఉపసంహరించమని వేడుకున్నారు. అప్పుడు రాజు, నేను క్షత్రియును, నాకు ఆ శక్తి లేదు, నీవే నా శాపాన్ని ఉపసంహరించను తన శాపాన్ని ఉపసంహరింపజేసుకున్నాడు. ఆ తర్వాత ఉదంకుడు త్రోవలో ఒక చోట కుండలను తక్షకుని చేతిలో పోగొట్టుకోవడం, తక్షకుని వెంటబడి ఉదంకుడు నాగలోకాన్ని వెళ్ళటం, అక్కడ తక్షకుని వశపరుచుకుని కుండలాలను పొందడం, తిరిగి ఒక మహాపురుషుని సహాయంతో నాగలోకం నుండి వెంటనే బయటకు రావటం, సమయాన్ని గురుపత్నికి కుండలాలు అందించడం జరిగింది. ధర్మాచరణ తత్పరుడైన ఉదంకునికి ఈ అనుభవం తక్షకునిపై క్రోధాన్ని పెంచింది.
అతని జనమేజయ మహారాజు వద్దకు వెళ్ళి సర్పయాగం చేయమని ప్రోత్సహించాడు. ఉదంకోపాఖ్యానానికి ఇది ప్రధాన ప్రయోజనం. ఈ సర్పయాగ ప్రచోదనమే ప్రేరణ. స్వస్తి, జై శ్రీరామ్.